చట్టంలో పొందుపరిచిన హక్కుల గురించి ప్రతి పౌరుడు అవగాహన పెంచుకోవాలని జిల్లా న్యాయమూర్తి సాయి కళ్యాణ చక్రవర్తి అన్నారు. జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో ఉన్నతి అనే కార్యక్రమం ద్వారా రూపొందించిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్య దేశంలో బడుగు బలహీన వర్గాల ఆర్థిక స్వావలంబన కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలతో పాటు వారికి ఆపదలో న్యాయ సహాయం అందించేందుకు లోక్ అదాలత్ కోర్టు ఉచిత న్యాయ సేవలను అందిస్తుందని అన్నారు. ఈ సదస్సులో సంస్థ కార్యదర్శి జడ్జి జియావుద్దీన్, ఎస్పీ సతీష్ కుమార్, డిఆర్ఓ కాజావల్లితో పాటు పలువురు సెక్షన్స్ జడ్జీలు కూడా హాజరయ్యారు.
Cases in Lok Adalat, తర్వాత స్కీమ్స్, నాల్సా స్కీమ్స్ చాలా ఉన్నాయి. తర్వాత ఎస్పెషలీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విక్టిమ్ కాంపన్సేషన్. ఆ విక్టిమ్ కాంపన్సేషన్ అనేది కూడా నాల్సాది చాలా ఇంపార్టెంట్ రోల్. అది కాకుండా మీడియేషన్, తర్వాత legal aid or free legal service to the poor, పేదవాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీస్ ఇవ్వడం, ఇలాంటి చాలా ఫంక్షన్స్ నాల్సా ప్లే చేస్తుంది. సో దీనికన్నా అవేర్నెస్ కొంచెం తక్కువ ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్, అలాంటి నాల్సా సంబంధించిన అవేర్నెస్ అందరికీ లాస్ట్ మైల్లో లాస్ట్ పర్సన్, ఒక క్యూలో ఉన్న లాస్ట్ పర్సన్ కి చేరుకోవడం వరకు కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ నాల్సా సంబంధించిన నేను చెప్పిన ఐదారు ఫంక్షన్స్, నాల్సా పర్ఫామ్ చేస్తున్న ఫంక్షన్స్ ని అందరికీ కూడా అందిస్తున్న ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. దీంట్లో మెయిన్ గా ఈ రోజు కూడా ఒక రెండు ఇంపార్టెంట్ మేరకు మీటింగ్ ఉన్నట్టు చెప్పడం జరిగింది. ఒకటి ఏంటంటే mentally ill or disabled people, and రెండవది ఏంటంటే ఈ పావర్టీ అలివియేషన్ స్కీమ్స్. ఈ రెండు పైన కూడా ఈ రోజు స్పెసిఫిక్ గా చెప్పడం జరిగింది. యాజ్ ఫ్రమ్ పోలీస్ సైడ్ మనం ఎవరైనా మెంటలీ ఇల్ కానీ డిసేబుల్డ్ కానీ పర్సన్స్ ని మన పోలీస్ తరపు నుంచి అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి కానీ కేసులో ఇన్వాల్వ్ అవ్వాలన్న పరిస్థితి కానీ వచ్చిందంటే అది ఇమీడియట్ గా లీగల్ సర్వీసెస్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేయడము, వాళ్ళని హ్యుమానిటేరియన్ అప్రోచ్ తో పాటు పోలీస్ స్టేషన్స్ లో ఎలాగా ట్రీట్ చేయాలన్న.
తక్కువగా అవగాహన ఉంటుంది కాబట్టి నేను రెండు ముక్కలు చెప్దాం అనుకుంటున్నాను. జడ్జెస్ అంటే, జడ్జీలు అంటే కోర్టులో కూర్చొని తీర్పులు చెప్తారు అన్నది అందరికీ తెలుసు. తీర్పులు చెప్పడం అన్నది ఒక వంతు అయితే, ప్రతి ఒక్క దేశ పౌరుడికి తమ యొక్క చట్టాలు మీద అవగాహన ఉండాలి. ప్రతి ఒక్కరికి ఎనభై ఐదేళ్ల పెద్దవాడి దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. మన దేశం చట్టం ఏం చెప్తుంది అని తెలుసుకోవాల్సిన నైతిక బాధ్యత అందరికీ ఉంది. ఎలా అయితే మనము మన యొక్క కూడు గుడ్డ నీడ ఇవన్నీ ఆలోచిస్తామో అలాగే మన అవ చట్టాల మీద కూడా అవగాహన ఉండాలి. అందుకనేసి ఇన్నాళ్ళు ఏంటంటే మా మా పరిధి మా ముందు వచ్చిన కేసులను పరిష్కరించుకోవడం వరకే. కానీ దానికి అనుగుణంగా ఏంటంటే అనుబంధంగా మేము ఏం చేసామంటే లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అని ఒకటి రూపొందించుకున్నాం. ఆ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ప్రకారం దాంట్లో మూడు కార్యక్రమాలు ఉంటాయి. ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు చట్టాల మీద అవగాహన కలిగించడం, అదేవిధంగా మీకు ఎవరికైనా కష్టం వస్తే మీరు కోర్టులో ఇప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా లాయర్ల దగ్గరికి వెళ్ళినా ఫీజులు ఎక్కువ ఉంటాయి. ఆ ఫీజులు కట్టు భరించలేని వారికి న్యాయం అంద అందజేయడం పోవడం అన్నది తప్పు. కాబట్టి ఫ్రీ లీగల్ ఎయిడ్, ఎవరికైనా న్యాయ సహాయం అన్నది ఉచితంగా అందించడం అన్నది ఒక మహత్తరమైన కార్యం. ఆ కార్యాన్ని కూడా ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మేము నిర్వర్తిస్తున్నామండి. అదేవిధంగా ఏవైతే మ్యాటర్లు సెటిల్మెంట్ చేయదగ్గ ఉన్న